Nations passed away, left no trace. History gives the one simple single cause, that their men were not fit. ఏ జాతి యువత అయితే నిర్వీర్యం అవుతుందో ఆ జాతి కాలగర్భంలో కలిసిపోతుంది. మీకు తెలుసు, కొంతమందికి, అందరికి కాదు, రెండు వేల ఏడు వందల సంవత్సరాల నాడు ప్రపంచం నలుమూలల నుంచి నలంద తక్షశిల విశ్వవిద్యాలయాలకు వచ్చి అరవై నాలుగు కళలలో నిష్ణాతులై ప్రపంచం నలుమూలలా వెళ్ళారు. అలా వెళ్ళిన వ్యక్తులు ఈ దేశం యొక్క గొప్పతనాన్ని నలుమూలలా చాటారు. దాంతోపాటు ఇంకో విషయం చెప్పారు, అదొక బంగారు పిచ్చుక, ఏమంటారు, గోల్డెన్ సోనేకా చిడియా, హిందీలో సోనేకా చిడియా అంటే బంగారు పిచ్చుక. దాన్ని ఎట్టా మింగియాలి, దాన్ని ఎట్టా మింగియాలి అనే ఆలోచనతో అక్కడున్న రాక్షస మోక ఈ దేశం మీద దండయాత్ర మొదలుపెట్టింది. చెప్పాను కదా, నేషన్స్ పాస్డ్ అవే. ప్రపంచంలో ఎన్నో సంస్కృతులు కాలగర్భంలో కలిపేశారు ఇద్దరు, అరేబియన్ మోక, యూరోపియన్ మోక, రాక్షస మోక. కానీ వాళ్ళు రెండు మూడు యుద్ధాలతో ఓడిపోయారు, నాలుగో యుద్ధం చేయలేవాడు. మీకు తెలుసు, అదేది ఈజిప్ట్. ఈజిప్ట్ మీకు తెలుసు కదా, విన్నారా? ఆకాశాన్ని పిరమిడ్లు కట్టారు వేల సంవత్సరాల నాడు. అంటే టెక్నికల్గా ఆ దేశం ఎంత డెవలప్ అయింది. They fought for only seventeen years, పదిహేడు సంవత్సరాలు మాత్రమే యుద్ధం చేశారు. They surrender to the enemy. దాసోహం అన్నారు శత్రువుకి. Persia, one of the great country, they fought for only twenty one years. Whereas we fought how many years? Hundreds of year. Delhi పట్టుకోవడానికి ఐదు వందల సంవత్సరాలు పట్టింది. కోట్ల మంది బలైపోయారు. పన్నెండు వందలలో గోరీ చేతుల ఢిల్లీ చిక్కింది. ఆ తర్వాత ఏడు వందల సంవత్సరాలు మళ్ళా భారతదేశం అంతా పట్టుకోవడానికి ఏడు వందల సంవత్సరాలు పట్టింది వాళ్ళకి. అంటే టోటల్గా పన్నెండు వందల సంవత్సరాలు నిరంతరం యుద్ధం చేశాం. నిరంతరం ప్రతిరోజు రాత్రి పగలు యుద్ధం చేస్తూనే ఉంటారు పన్నెండు వందల సంవత్సరాల పాటు. కోట్ల మంది బలిదానంతో స్వాతంత్రం వచ్చింది. ఆ చెంప వేస్తే కొడితే ఈ చెంప కొట్టమంటే చాలా స్వాతంత్రం. కోట్ల మంది బలిదానంతో, వందల సంవత్సరాల పోరాటంతో ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. కానీ ఇప్పుడు ఏమవుతుంది, గత డెబ్బై ఐదు సంవత్సరాల్లో అందరూ ఏమవుతారు, ఇప్పుడు ముని మనవడు గురించి ఆలోచిస్తున్నారు. కుటుంబాల కుటుంబాల బలిదానం అయిపోయినాయి.
గురు గోవింద సింగ్ తండ్రి చెప్పండి, లేదు నా మనవడు నా నా పని కాదు, నీ మనవడి పని నీదా, నీ మునిమనవడు నీదా కాదు, నా నా బిడ్డ పనే నాది. నా బిడ్డ పద్దెనిమిది సంవత్సరాలు వచ్చేదాకా నా పని, ఆ తర్వాత నా పని కాదు. లేదా హెడ్ సార్ చదువులో మెరిట్ ఉంటే ఇంకొక డిగ్రీ అయ్యేదాకా, ఆ తర్వాత నా పని కాదు. సంపద పోగేయకండి, జాతి సంపద పెంచ పెంచండి. నా స్కూల్ మీద అక్కడ ఇక్కడ కూడా రాశాను అనుకుంటా, చలసాని వారి క్రీడా ప్రాంగణం ఇది మరో ప్రపంచం, ఋషిముని పరంపరలో నైతిక విలువలతో శక్తి సంపన్నముగా విరాజిల్లిన ప్రాచీనకాలి వాటి వాతావరణం పునరుద్ధరణే నా ధ్యేయం. యువతి యువకులంతా జాతి సంపదగా భావిస్తాం, వారిని ఉన్నతులుగా తీర్చిదిద్దడానికి సర్వస్వం ధారపోస్తాం. ధైర్యం, జాతీయతా భావం, ధైర్య సాహసాలు, శక్తి సంపదలు, జ్ఞానం ప్రతి భారతీయుల్లోనే నింపాలనేదే మా ప్రయత్నం. నీ మనవడు ఒక్కడే గొప్పవాడైతే చాలదు, అందరూ కూడా. అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తల్లి వైభవము.